నిరుపేద కుటుంబంలో పుట్టి 2.5 రూపాయల ఫీజు కట్టలేక చదువు మానేశాడు. తల్లిదండ్రులకు సాయం చేయడానికి 8 ఏళ్ల వయసులోనే టీ తోటల్లో పనిలో చేరి రోజుకు 5 రూపాయలు సంపాదించడం మొదలుపెట్టాడు. ఇదంతా అభిమానులు ది గ్రేట్ ఖాళీగా ఆరాధించే ప్రముఖ రెస్లర్ Dalip Singh Rana కథ. Dalip Singh వినీత్ కే బన్సల్తో కలిసి తన జీవిత కథను the man who became Khali పేరిట ఓ పుస్తకాన్ని రాశారు. ఈ పుస్తకాన్ని పెంగ్విన్ రాండమ్ హౌస్ ప్రచురించింది. అందులో తాను 2 రూపాయల ఫీజు కట్టలేదని స్నేహితుల ముందు టీచర్ తిట్టిన విషయం నుంచి ఖాళీగా ఎలా మారాడన్న విషయం వరకు అన్నింటినీ ప్రస్తావించాడు. dalip స్కూల్లో చదివేటప్పుడు ఉపాధ్యాయులు చెప్పేది అర్థమయ్యేది కాదు. దానికి తోడు ఫీజు కట్టలేదని యాజమాన్యం తిట్టిపోసేది. అతడి ఆకారం చూసి తోటి విద్యార్థులంతా నవ్వేవారు. అది 1979. dalip రెండో తరగతికి వచ్చి నెల గడుస్తున్నా పాఠశాల ఫీజు కట్టలేకపోయాడు. ప్రిన్సిపల్ రోజు ఈ విషయంలో దలీప్ను తిట్టిపోసేవారు. దాంతో dalip స్కూల్ మానేసి పనిలో చేరి తల్లిదండ్రులకు సాయంగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఓసారి dalip తన తండ్రితో ఉన్నప్పుడు ఓ వ్యక్తి dalip దగ్గరికి వచ్చి గ్రామంలో తోటపని ఉందని రోజుకి 5 రూపాయలు వస్తాయని చెప్పాడు. అది వినగానే dalip కళ్లలో ఎక్కడలేని ఆనందం. అప్పట్లో చేతిలో కనీసం 2 రూపాయలు లేని సమయంలో రోజుకు 5 రూపాయలంటే dalip జాక్పట్ కొట్టినంత సంతోషించాడు. కష్టపడి పనిచేయాలని నిర్ణయించుకున్నాడు. అయితే ఉద్యోగం గురించి చెప్పిన వ్యక్తికి ఇది మాత్రం అస్సలు నచ్చలేదు. ఎందుకంటే ఈ పని చేయాలంటే ఎంతో బలం కావాలి. కానీ అప్పటికి dalip 8 ఏళ్ల పిల్లాడు. దాంతో అతను ఆ వృత్తికి సరిపోడని భావించాడు. ఎలాగైతేనేం dalip పని సంపాదించి తల్లిదండ్రులకు సహాయపడమే కాదు, కష్టపడుతూ రెస్లర్ కావాలన్నా తన కలలను పండించుకున్నాడు. ఒకప్పుడు dalip దేహదారుఢ్యాన్ని, పొడవును చూసి అంతా ఎగతాళి చేసేవారు. కానీ dalip దానిని పాజిటివ్ గా తీసుకుని రెజ్లింగ్ లో పట్టు సాధించి అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన WWEకి ఎంపికయ్యాడు. వరల్డ్ హెవీ వెయిట్ ఛాంపియన్షిప్ ను కైవసం చేసుకున్నాడు. ఈ ఒక్క గెలుపు తనని భౌతిక, మానసిక భయాల నుంచి బయటపడేసిందని dalip పుస్తకంలో వివరించారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.